Site feed. వెబ్సైట్స్లో తాజా సమాచారం జోడించగానే ఆ విషయం ఆ వెబ్సైట్ సందర్శకులకు తెలియజేసేదే సైట్ ఫీడ్ అనే సౌకర్యం. తరచూ వెబ్సైట్స్ని చూడవలసిన అవసరం లేకుండా కేవలం ఫీడ్ ద్వారా అప్డేట్ గురించిన సమాచారం పొందాక మాత్రమే వెబ్సైట్ని చూడవచ్చు. కాబట్టి సైట్ ఫీడ్ అటు నిర్వాహకులకు ఇటు విజిటర్స్కి కూడా ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఫీడ్లను ప్రొడ్యూస్ చేసే ప్రక్రియను సిండికేషన్ అని అంటారు. ఫీడ్ పేజీని కూడా ఇతర వెబ్ పేజీలను క్రియేట్ చేసే విధంగానే క్రియేట్ చేసుకోవచ్చు. అదే రకమైన స్టైల్స్ వాడుకోవచ్చు. ప్రమాణీకరించిన ఫీడ్లను అంటే స్టాండర్డైజ్డ్ ఫీడ్స్ని సెల్ ఫోన్లో, పీడిఏలో కూడా యాక్సెస్ చేసే వీలు ఏర్పడింది. ఈ ఫీడ్స్కి సంబంధించిన RSS అంటే రియల్లీ సింపుల్ సిండికేషన్ అని, ఆటమ్ అని రెండు రకాలు వినియోగంలో ఉన్నాయి. బ్లాగర్ బ్లాగ్ ఫీడ్లను ఆటోమేటిక్గా రన్ కావడానికి ఆటమ్ ప్రమాణాన్ని వాడుతుంది. మీ బ్లాగ్లకు ఫీడ్స్. మీ బ్లాగ్లో ఒక పోస్ట్ని ప్రచురించినప్పుడల్లా బ్లాగర్ వాడే ఫీడ్ ప్రోగ్రామ్ దానికి ఆటోమేటిక్గా ఫీడ్ని క్రియేట్ చేసేందుకు ఉపకరిస్తుంది. మీ పోస్టులకు ఫీడ్ని క్రియేట్ చేసే సౌకర్యాన్ని డిజేబుల్ చేయవచ్చు లేదా ఎనేబుల్ చేయవచ్చు. దీనికి సంబంధించిన ఆప్షన్స్ సెట్టింగ్స్ ట్యాబ్లో సైట్ ఫీడ్ అనే ఆప్షన్ పేజీలో ఉంటాయి. ఇదిగో ఇక్కడ చూడండి. ఇక్కడ సైట్ ఫీడ్ ఆప్షన్స్ చూడండి. మీ పోస్టులకు ఫీడ్ జనరేట్ కాకూడదు అనుకుంటే నన్ అని, పూర్తి పేజీ పంపాలనుకుంటే ఫుల్ అని, క్లుప్తంగా పంపాలనుకుంటే షార్ట్ అని ఎంచుకుంటే సరిపోతుంది. యూజర్స్ మీ బ్లాగ్ని తమ ఫీడ్ రీడర్లో చేర్చాలనుకుంటే ఈ లింక్లను తమ ఫీడ్ రీడర్ ప్రోగ్రాంలో జోడించుకోవాలి. ముందుగానే చెప్పినట్లు blogger.com అందించే ఫీడ్స్ అన్నీ బై డిఫాల్ట్ ఆటమ్ ప్రమాణాలతో ఉంటాయి. మీకు ఫీడ్ RSS ప్రమాణాలతో కావాలంటే ఫీడ్ URL చివరిలో ?alt alt =RSS అని చేరిస్తే RSS feed ప్రమాణాలతోనే పొందవచ్చు. Blogger.com సేవలన్నింటినీ వివిధ వెబ్ పేజీల ద్వారా అందిస్తుంది.